శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గురు పౌర్ణమి సందర్భంగా సద్గురుస్తుతి. వేదవ్యాస మహర్షి. వ్యాస మహర్షి విష్ణువు ప్రభావిత రూపుడు, వేద సంహితాభ్యాస విశారదుండు, మహి భారత భాగవతాతి సత్కథల్ భాసిల చేసి విశ్వమున వ్యాప్తిని చేసిన స్రష్ట వాంగ్మయోద్భాసి పరాశరన్వయుల ప్రార్థన చేసెద వ్యాస పూర్ణిమన్. మేధా దక్షిణామూర్తి. అర్తిని బాపు రూపుననయమ్మును తించెద నేను, అర్తిని బాపు రూపున్ అనయమ్మును తించెద నేను దక్షిణామూర్తిని సద్గురున్ వినుత పూర్ణ దయామృత రాసిన్ ఎన్ని సద్వర్తన తోడనొప్పెడు విధంబుల యుక్తిన్ అనేక విద్యలన్ కీర్తిను సంగ వేడెదను కీర్తనలన్ స్మరించి భక్తితో. సద్గురు దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయు త్రిమూర్తి రూపునిదన్ ధ్యానింపగన్ నిల్చున్మత్తవు నన్య ఉన్మత్తవు ఉన్మత్త ఉన్నత్య వినాశ రూపుని సదానంద ప్రకాశోన్నతిన్ చిత్తం మందున నిలిపి రక్షణగా ఆసి పూర్ణ సద్వాక్య సద్వృత్తముల్ దయసేయ వేడెదను నే ప్రీతిన్ సదా కొల్చుసున్. జగద్గురు ఆది శంకరాచార్య. ఆర్యున్ శంకర రూపు సద్గురుని నేనారాధనన్ శంకరాచార్యున్ కాలడియందు పుట్టి జగతిన్ సద్బోధనల్ సేయగా ఆర్యావర్తనమందు నన్ను సుమతితో నారాధనల్ సేయగాన్ ఆర్ నార్యన్ వాణిని నిట్పినట్టి ఘనునే నర్చించదన్ సర్వదా సర్వదా. శ్రీ మదనానంద యతీంద్రుడు. మదనానంద యతీశ్వరుని ఘనుని సమ్మానించుసున్ కొల్చెదన్ సద సద్వేచర శిష్య సంతతికి నిష్టప్రాప్తితో కూర్చుసున్ మదికిన్ స్ఫూర్తినొసంగినట్టి శివునిన్ మహాత్యు జ్ఞానైక సంపదరన్ కూర్చుమటంచు వేడదనెదన్ ప్రార్థించుసున్ సర్వదా. శ్రీ అష్టకాల నరసింహరామశర్మ గారు. గురువున్ ధార్మిక తత్పరన్ సుమతితో కూర్మిన్ ప్రసాదించుసున్ నిరతమున్ తన శిష్య కోటిగని ధ్యానింపంగా వాగీశ్వరీ పరమౌ వాగీశ్వరీ వరమౌ యజ్ఞములాచరించిన ఘనున్ ప్రార్థించెదన్ నెమ్మదిన్ నరసింహాఖ్యుల రామశర్మ గురువున్ నైపుణ్య సంపద్ప్రదున్ నరసింహాఖ్యుల రామశర్మ గురువున్ నైపుణ్య సంపత్ప్రదున్. ధన్యవాదాలు ఆర్య, ధన్యవాదాలు.